దేవుడు ఆత్మ, జీవము, శరీరము ఈ మూడు ఈవులు కలిగిన సంపూర్ణమైన వ్యక్తిగా మానవుని సృజించాడు. మానవుడు నేల మట్టి నుంచి తీయబడ్డాడు. ఇది మానవుని యొక్క దేహము. ఇతరులో దేవుని యొక్క ఆత్మ ప్రవేశించింది. ఇది పర సంబంధమైనది. ఈ రెండింటిని అనుసంధాన పరుచున్నట్లుగా మానవునిలో దేవుడు జీవాత్మ పెట్టి ఉన్నాడు. అదే జీవము లేక ప్రాణము. ఈ ప్రాణమన్నది లోకములో మానవుడు చేసిన క్రియలకు ఫలితము పరలోకములో అనుభవించబోతుంది. ఇప్పుడు ఈ విధంగా ఈ మూడు ఈవులు కలిగిన మానవుడు ఒకానొక దినమున పతనమయ్యాడు. వెంటనే తనలో ఉన్న దేవుని యొక్క ఆత్మను కోల్పోయాడు. దీనిని బట్టి ఆదాము అసంపూర్ణమైన వ్యక్తిగా అయిపోయాడు. ఈ విధముగా మానవునికి మరణం అన్నది సంప్రాప్తమైంది. ఈ విధంగా మరణమునకు లోనై మనుషులు జీవిస్తుండగా వీరు మరణం నుంచి తప్పింపబడాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశము. దీనిని బట్టి దేవుని కుమారుడైన యేసుక్రీస్తు రెండో ఆదాముగా లోకమునకు వచ్చి ఉన్నాడు. ఒకడు దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే అతడు క్రొత్తగా జన్మించాలి. ఇది యేసుక్రీస్తు యొక్క బోధ. అయితే క్రొత్తగా జన్మించుట ఎలా అని మనం ఆలోచించినట్లయితే, యేసే దేవుడని నమ్మిన వారు, వారు మరలా జన్మించిన వారు, వారిలో దేవుని యొక్క ఆత్మ నివాసం చేస్తుందట. ఈ ఆత్మ జీవము శరీరంలో ఆదాము ఆత్మను పోగొట్టుకున్నాడు. ఇప్పుడు రక్షింపబడిన వ్యక్తి ఆత్మను సంపాదించుకున్నాడు. ఈ రక్షింపబడిన వ్యక్తి కూడా అసంపూర్ణమైన వ్యక్తిగా ఉన్నాడు. సంపూర్ణతను కోల్పోయిన వ్యక్తి దేవుని యొక్క లోకంలో ప్రవేశించుటకు అర్హత కోల్పోయిన వారే భూలోకమందు ఉండగా, యేసుక్రీస్తుని బట్టి ఏ ఆత్మ అయితే ఆదాము పోగొట్టుకుని ఉన్నాడో ఆ ఆత్మ నీలో ప్రవేశించింది. అయితే నీవు మరణించిన తర్వాత ఈ దేహం శిథిలమైపోగా ఆ దినమున ఈ దేహము మహిమ దేహముగా మార్చబడుతుంది. అనగా అప్పుడు ఆదామునకు మొదట కలిగిన సంపూర్ణతను నీ దేహం సంతరించుకుంటుంది. అప్పుడు దేవుడు నూతనమైన ఆకాశము, నూతనమైన భూమిని సృష్టించబోతున్నాడు. అప్పుడు ఆదాము వలె సంపూర్ణతను సంపాదించుకున్న నీవు ఆ దేశంలో ప్రవేశించి జీవించబోతున్నావు. ఆ లోకంలో లోకంలో నువ్వు జీవించిన కాలంలో నువ్వు అనుభవించిన దుఃఖము గాని, వేదన గాని, ఏడ్పు గాని, ఆకలి గాని, దప్పులు గాని ఏవి ఉండవు. దేవుడు నీ కాపరిగా ఉండి బంగారు వీధులలో నిన్ను సంచరింపజేయబోతున్నాడు. జీవజలపు ఊటల యొద్దకు నిన్ను తోడుకుని పోబోతున్నాడు. జీవవృక్ష ఫలాలు నీకు తినిపించబోతున్నాడు. అది యుగ యుగములు ఉండే జీవితము. అట్టి విధమైన జీవితము, ఆ పరలోక భాగ్యము దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక.